IOCL నుంచి వచ్చేసరికి job notification అనేది అయితే రిలీజ్ అయింది. సో ఈ యొక్క IOCL నుంచి ఆల్ ఓవర్ ఇండియా మొత్తం మనకు రిలీజ్ అయినటువంటి జాబ్స్ వచ్చేసరికి 2756 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో లొకేషన్ వైజ్ అయితే చూద్దాము. Panipat refinery and petrochemical complex నుంచి వచ్చేసరికి మొత్తం మనకు రిలీజ్ అయినటువంటి జాబ్స్ వచ్చేసరికి 707 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో ఈ యొక్క జాబ్స్ వచ్చేసరికి అప్రెంటిస్ జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది వచ్చేసరికి 28వ తేదీ నవంబర్ 2025 అయితే మనకైతే నోటిఫికేషన్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో లొకేషన్ వైజ్ మనమైతే డైలీ ఒక వీడియో అనేది అయితే చేద్దాము. సో ఈరోజు వచ్చేసరికి పానిపట్ రిఫైనరీ అండ్ పెట్రోకెమికల్ నుంచి వచ్చేసరికి వేకెన్సీ డీటెయిల్స్ అనేది అయితే చూద్దాము. నెక్స్ట్ వచ్చేసరికి ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వచ్చేసరికి స్టార్టింగ్ డేట్ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసరికి 28వ తేదీ నవంబర్ 2025 స్టార్ట్ అయ్యి 18వ తేదీ డిసెంబర్ 2025 నాటికైతే ఎండ్ అయితే అవుతుంది. సో ఈ యొక్క అప్రెంటిస్ జాబ్స్కి ఎవరెవరు సెలెక్ట్ అయ్యారు అనేది అయితే ఇన్ఫర్మేషన్కి 27వ తేదీ డిసెంబర్ 2025 నాటికైతే మనకైతే ఇన్ఫార్మ్ చేస్తామని అయితే టెంటేటివ్ డేట్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎవరైతే సెలెక్ట్ అయింటారో వాళ్ళకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ వచ్చేసరికి 2వ తేదీ జనవరి 2026 నుంచి 7వ తేదీ జనవరి 2026 వరకు అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకేంటంటే క్వాలిఫికేషన్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మొత్తం వేకెన్సీ డీటెయిల్స్ అండ్ ఏమేం పోస్టులు రిలీజ్ అయ్యాయి and category wise vacancy details అనేది అయితే చూద్దాము. సో వీడియోను ఎవరైనా కానీ కొత్తగా చూస్తున్నట్లయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి గైస్, ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే. సో వీడియోను ఇంకా ఎవరైనా కానీ లైక్ చేయనట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. సో ఫస్ట్ జాబ్ వచ్చేసరికి కోడ్ వచ్చేసరికి 101 ఇవ్వడం జరిగింది. Trade apprentice attendant operator chemical plant అని అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎవరైతే BSc in mathematics, physics, chemistry లేదా ఇండస్ట్రియల్ కెమిస్ట్రీ చదివింటారో వాళ్ళైతే దీనికైతే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. ట్రైనింగ్ వచ్చేసరికి 1 ఇయర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ మొత్తం మనకు రిలీజ్ అయినటువంటి వేకెన్సీ వచ్చేసరికి 130 వేకెన్సీ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ రెండో జాబ్ వచ్చేసరికి ట్రేడ్ అప్రెంటిసీలో ఫిట్టర్ జాబ్ అండి. మీకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి 10th క్లాస్తో పాటు ఐటీఐలో ఫిట్టర్ చదివినటువంటి వాళ్ళైతే దీనికైతే ఎలిజిబుల్ అని అయితే చెప్తున్నారు. సో దీనికి వచ్చేసరికి 1 ఇయర్ అయితే ట్రైనింగ్ అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ మొత్తం మనకు రిలీజ్ అయినటువంటి జాబ్స్ వచ్చేసరికి 144 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి 104 అనేది ఇవ్వడం జరిగింది కోడ్.
సో ఇది వచ్చేసరికి ట్రేడ్ అప్రెంటిస్ కెమికల్ అని అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే Diploma ఇన్ కెమికల్ ఇంజనీరింగ్ కానీ, పెట్రోకెమికల్ ఇంజనీరింగ్ కానీ, కెమికల్ టెక్నాలజీ కానీ, రిఫైనరీ అండ్ పెట్రోకెమికల్ ఇంజనీరింగ్ కానీ చదివింటారో వాళ్ళైతే దీనికైతే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. సో ట్రైనింగ్ వచ్చేసరికి 1 ఇయర్ అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తం మనకు రిలీజ్ అయినటువంటి జాబ్స్ వచ్చేసరికి 165 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ 105వ జాబ్ వచ్చేసరికి ట్రేడ్ అప్రెంటిస్ మెకానికల్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి 3 years diploma in mechanical engineering చదివింటారో వాళ్ళైతే దీనికైతే ఎలిజిబుల్ అండి. ట్రైనింగ్ వచ్చేసరికి 1 ఇయర్ అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం రిలీజ్ అయినటువంటి జాబ్స్ వచ్చేసరికి 50 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. నెక్స్ట్ కోడ్ వచ్చేసరికి 106. సో ఇది వచ్చేసరికి ఎలక్ట్రికల్ జాబ్ అండి. దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి Diploma ఇన్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కానీ లేదా diploma in electrical and electronics engineering చదివింటారో so వాళ్ళైతే దీనికైతే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. సో ట్రైనింగ్ వచ్చేసరికి 1 ఇయర్ అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తం మనకు రిలీజ్ అయినటువంటి జాబ్స్ వచ్చేసరికి 130 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ కోడ్ వచ్చేసరికి 107 అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది వచ్చేసరికి ఇన్స్ట్రుమెంటేషన్ జాబ్ అండి. సో దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎవరైతే Diploma ఇన్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ కానీ, ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ ఎలక్ట్రానిక్స్ కానీ, ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ కంట్రోల్ ఇంజనీరింగ్ కానీ, లేదా applied electronics and instrumentation engineering చదివింటారో వాళ్ళైతే దీనికి అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. సో ట్రైనింగ్ వచ్చేసరికి 12 మంత్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇవి వచ్చేసరికి మొత్తం మనకు రిలీజ్ అయినటువంటి జాబ్స్ వచ్చేసరికి 40 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి 108వ కోడ్ అండి. సో ఇది వచ్చేసరికి సెక్రటరియల్ అసిస్టెంట్ జాబ్ అండి. సో దీనికి వచ్చేసరికి లొకేషన్ అయితే పానిపట్ అని అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎవరైతే 3 years BA, BCom, BSc చదివింటారో వాళ్ళైతే దీనికైతే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. వచ్చేసరికి ట్రైనింగ్ వచ్చేసరికి 15 మంత్స్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు రిలీజ్ అయినటువంటి వేకెన్సీ వచ్చేసరికి 3 వేకెన్సీ అండి. అండ్ నెక్స్ట్ 108వ కోడ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసరికి సెక్రటరియల్ అసిస్టెంట్, లొకేషన్ వచ్చేసరికి న్యూఢిల్లీ అని అయితే ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే 3 years BA, BCom, BSc చదివినటువంటి వాళ్ళైతే ఎలిజిబుల్ అండి. ట్రైనింగ్ వచ్చేసరికి 15 మంత్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తం మనకు రిలీజ్ అయినటువంటి వేకెన్సీ వచ్చేసరికి 9 వేకెన్సీ అనేది అయితే రిలీజ్ అయ్యాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి 109వ కోడ్ అకౌంటెంట్ జాబ్ అండి. సో దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి 3 ఇయర్స్ బీకామ్ చదివినటువంటి వాళ్ళైతే ఎలిజిబుల్ అండి. ట్రైనింగ్ వచ్చేసరికి 1 ఇయర్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ మొత్తం మనకు రిలీజ్ అయినటువంటి వేకెన్సీస్ వచ్చేసరికి ఒక్క వేకెన్సీ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ 110వ జాబ్ వచ్చేసరికి డేటా ఎంట్రీ ఆపరేటర్ జాబ్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దీనికి వచ్చేసరికి ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసింటారో వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. ట్రైనింగ్ వచ్చేసరికి 1 ఇయర్ ఇవ్వడం జరిగింది. మొత్తం మనకు రిలీజ్ అయినటువంటి వేకెన్సీ వచ్చేసరికి 28 వేకెన్సీ అనేది అయితే రిలీజ్ అయ్యాయి. అండ్ నెక్స్ట్ 111వ జాబ్ వచ్చేసరికి డేటా ఎంట్రీ ఆపరేటర్లోనే స్కిల్స్ సర్టిఫికేట్ ఉంటుందో వాళ్ళైతే ఎలిజిబుల్ అండి. సో ఏంటంటే ఇంటర్మీడియట్తో పాటు మనకేంటంటే డొమెస్టిక్ డేటా ఎంట్రీ ఆపరేటర్గా మనకు సర్టిఫికేట్ అనేది అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. ట్రైనింగ్ వచ్చేసరికి 1 ఇయర్ ఇవ్వడం జరిగింది. అంటే మొత్తం మనకు రిలీజ్ అయినటువంటి జాబ్స్ వచ్చేసరికి 7 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఇవి మనకు టోటల్గా రిలీజ్ అయినటువంటి జాబ్స్ వచ్చేసరికి ఫుల్ డీటెయిల్స్ అయితే. నెక్స్ట్ వచ్చేసరికి ఏజ్ లిమిట్ వచ్చేసరికి మినిమం 18 సంవత్సరాలు అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. సో మ్యాక్సిమం వచ్చేసరికి 24 సంవత్సరాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో అది ఎప్పటికంటే 30వ తేదీ నవంబర్ 2025 నాటికి మన ఏజ్ అనేది 18 సంవత్సరాల నుండి 24 సంవత్సరాల మధ్యలో అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. అండ్ ఏజ్ రిలాక్సేషన్ విషయానికి వచ్చేసరికి ఎస్సీ క్యాండిడేట్స్కి వచ్చేసరికి 5 ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఓబీసీ క్యాండిడేట్స్కి వచ్చేసరికి 3 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. And person with bench mark disabilities వాళ్ళకి వచ్చేసరికి 10 ఇయర్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ యొక్క పర్సన్ విత్ డిజబిలిటీలో అండ్ ఎస్సీ కేటగిరీకి వచ్చేసరికి మొత్తం 15 ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఓబీసీ క్యాండిడేట్స్కి వచ్చేసరికి 13 ఇయర్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది ఏజ్ రిలాక్సేషన్ సంబంధించి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చేసరికి మనకైతే ఎటువంటి రిటర్న్ ఎగ్జామినేషన్ అయితే లేదండి. వచ్చేసరికి మెరిట్ బేస్ మీద అయితే మనల్ని అయితే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఓన్లీ మనం ఏంటంటే నాప్స్ పోర్టల్ లేదా నాట్స్ పోర్టల్లో మనమైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సింది ఉంటుంది. సో ఈ యొక్క రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మన యొక్క క్వాలిఫికేషన్ బట్టి మెరిట్ బేస్ మీద అయితే మనల్ని అయితే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి వచ్చేసరికి ఎటువంటి రిటర్న్ ఎగ్జామినేషన్ అయితే లేదండి. అండ్ ఎటువంటి అప్లికేషన్ ఫీజు అనేది కూడా లేదండి. సో మనకేంటంటే మెరిట్ బేస్ మీద సెలెక్ట్ చేసిన తర్వాత మనకైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది అయితే కండక్ట్ చేస్తారు. సో ఈ యొక్క డాక్యుమెంట్ వెరిఫికేషన్లో మన యొక్క సర్టిఫికేట్స్ అనేది అయితే తీసుకొని పోవాల్సింది ఉంటుంది. 10th class and మీ యొక్క క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అనేది తీసుకొని పోవాల్సింది ఉంటుంది. అండ్ కేటగిరీ వాళ్ళు వచ్చేసరికి ఆ యొక్క కేటగిరీని బట్టి క్యాస్ట్ అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ అనేది అయితే తీసుకొని పోవాల్సింది ఉంటుంది. And NAPS and NATS పోర్టల్లో రిజిస్ట్రేషన్ ఫామ్ తీసుకొని వెళ్ళాలి. అండ్ ఏదైనా అదర్ డాక్యుమెంట్స్ లేదా అదర్ సర్టిఫికేట్స్ ఉన్నట్లయితే అవి కూడా తీసుకొని వెళ్ళాలని అయితే చెప్తున్నారు. అప్రెంటిసీ టైంలో మనకు వచ్చేసరికి స్టే ఫండ్ అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. యాజ్ పర్ రూల్ 1992 ప్రకారం అయితే మనకైతే అప్రెంటిసీ స్టే ఫండ్ అమౌంట్ అనేది అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనం ఎలా అప్లై చేయాలంటే అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి www.iocl.comలోకి వెళ్ళైతే మనమైతే అప్లై చేయాల్సిందైతే ఉంటుంది. సో ఆల్రెడీ మనం చెప్పుకున్నాము, స్టార్టింగ్ డేట్ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసరికి 28వ తేదీ నవంబర్ 2025 స్టార్ట్ అయ్యి 18వ తేదీ డిసెంబర్ 2025 నాటికైతే ఎండ్ అయితే అవుతుంది. సో క్యాండిడేట్ ఒక్కతను మాత్రమే ఓన్లీ ఏదైనా సరే ఒక్క జాబుకు మాత్రమే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి ఈ యొక్క నోటిఫికేషన్లో మనము నాట్స్ ద్వారా అప్లై చేస్తుంటే సో ఈ యొక్క నాట్స్ సంబంధించి కోడ్ అని అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ కోడ్లో మనమైతే అప్లై చేయాల్సింది ఉంటుంది. అదే నాప్స్ పోర్టల్ అయితే ఇక్కడైతే కోడ్ అనేది అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ విధంగా అయితే మనమైతే అప్లై చేయాల్సిందైతే ఉంటుంది. సో ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి ఏదైనా డౌట్స్ కానీ క్లారిఫికేషన్స్ కానీ క్వైరీస్ కానీ ఉన్నట్లయితే సో వాళ్ళైతే కాంటాక్ట్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చేసరికి 018025220872048 అయితే ఇవ్వడం జరిగింది. లేదా ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఈమెయిల్ ఐడి వచ్చేసరికి prpcrecruitment@indianoil.in అనే మెయిల్ ఐడి ద్వారా కూడా వాళ్ళని అయితే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. సో ఇది మనకు రిలీజ్ అయినటువంటి IOCL నుండి Panipat refinery and petrochemical complex సంబంధించి నోటిఫికేషన్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే గైస్. సో అనదర్ లొకేషన్ ఏదైనా సరే మీకు నోటిఫికేషన్ సంబంధించి డీటెయిల్స్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ యొక్క లొకేషన్ కూడా నోటిఫికేషన్ అనేది అయితే చేద్దాము. అండ్ ఈ యొక్క PDF యొక్క లింక్ని అయితే నేనైతే కింద డిస్క్రిప్షన్లోను మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో కూడా అప్లోడ్ అయితే చేస్తాను. సో ఇంకా ఎవరైనా కానీ మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వనట్లయితే ప్లీజ్ టెలిగ్రామ్ ఛానల్లో అయితే జాయిన్ అవ్వండి. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అయితే అక్కడైతే అప్డేట్ చేస్తాను. సో ఇది ఇవాళ వీడియోలో గైస్. సో వీడియోను ఇంకా ఎవరైనా కానీ లైక్ చేయనట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి guys. Thank you for watching.